నిత్యం వేలాది వాహనాలు రాకపోకలు సాగించే విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారికి ఎంతో ప్రాధాన్యం ఉంది. ఈ రోడ్డుపై నందిగామ వై జంక్షన్ వద్ద వెహికల్ అండర్ పాస్ వంతెనకు అప్రోచ్ రోడ్ల నిర్మాణానికి నోచుకోవటం లేదు. దీంతో వాహన చోదకులు, ప్రయాణికులు నరకయాతన పడుతున్నారు. పనులు నిలిపేసి నెలలు గడుస్తున్నా నేషనల్ హైవే అథారిటీ సంస్థ అధికారులు పట్టించుకోవట్లేదు. ఇదే రహదారిపై రోజు రాష్ట్ర, జిల్లా, మండల స్థాయి అధికారులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు రాకపోకలు సాగిస్తుంటారు. 6 నెలలుగా పనులు నిలిపివేసినా గుత్తేదారుడిపై చర్యలు తీసుకోవట్లేదు. ఫ్లైఓవర్ నిర్మాణం లేకపోవడంతో వాహనదారులు పడుతున్న ఇబ్బందులపై మా ప్రతినిధి కృష్ణంరాయుడు అందిస్తున్న కథనం చూద్దాం.
తెలంగాణని ఆంధ్రప్రదేశ్ని కలిపేటువంటి ప్రధాన రహదారి National Highway Authority of India ఆధ్వర్యంలో NH 65 ఉంటుంది. ప్రస్తుతం మనం నందిగామ నియోజకవర్గం ప్రాంతంలో ఉన్నాము. నందిగామ వై జంక్షన్ దగ్గర 7 కిలోమీటర్లు, కంచికచర్ల దగ్గర 7 కిలోమీటర్లని విస్తరణలో భాగంగా 6 లైన్ల రహదారిగా చేయాలని ప్రభుత్వం యోచించింది. అందులో భాగంగా ఇప్పటికే కంచికచర్ల దగ్గర 7 కిలోమీటర్లను పూర్తి చేసింది. అయితే నందిగామ దగ్గర కూడా దాదాపు పూర్తి కావచ్చింది. ఈ పనులు 2014 నుండి 19 మధ్య జరిగాయి. అప్పట్లో చంద్రబాబు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ పనులను తీసుకొని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈ పనులను త్వరితగతిన చేపట్టింది. వేగంగా పనులు జరిగాయి. ఆ తర్వాత ప్రభుత్వం మారడంతో ఈ పనులకి పూర్తిగా ఆగిపోయే పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గతంలో ఉన్నటువంటి మొండితోక జగన్మోహన్ రావు ఇక్కడ స్థానిక రైతులతో మాట్లాడి కొంత భూసేకరణ చేశారు. ఏదైతే సర్వీస్ రోడ్డుకి చేసినటువంటి భూసేకరణకి కావాల్సినటువంటి డబ్బులు కూడా ఇప్పటి వరకు విడుదల కాలేదు. దీంతో దాదాపు కోటి రూపాయలు రావాలని రైతులు చెబుతున్నారు. ఈ రహదారి బందరు నుంచి హైదరాబాద్కు కలిపేటువంటి రహదారి. నిత్యం వేల వాహనాలు ఈ రహదారిపై తిరుగుతూ ఉంటాయి. అయితే 330 కోట్ల రూపాయలతో మొత్తం 14 కిలోమీటర్ల నిర్మాణం ఈ రహదారికి జరిగింది. అయితే కేవలం ఈ బ్రిడ్జి ఫ్లైఓవర్ నిర్మాణం మాత్రమే ఆగిపోవడంతో నందిగామలో నుంచి ఈ వాహనాలు రావాల్సి ఉంటుంది. హైదరాబాద్ నుండి వచ్చేటువంటి వాహనాలతో సహా వివిధ ప్రాంతాల నుండి వచ్చేటువంటి వాహనాలు కూడా సర్వీస్ రోడ్డు నుండి వస్తుండడంతో అనేక సార్లు ఇక్కడ ప్రమాదాలు జరిగినటువంటి పరిస్థితి ఉందని స్థానికులు చెబుతున్నారు. ఏదైతే ఈ బ్రిడ్జి నిర్మాణం చేపడితే తమకు అనుకూలంగా ఉంటుందని కూడా స్థానిక ప్రజలు చెబుతున్నారు.
ఇక్కడ గత 3 సంవత్సరాల నుండి ఈ ఫ్లైఓవర్ నిర్మాణం అనేది ఆగిపోయింది. ఆగిపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడ్డారు. ఇక్కడ రైతులకి కొంత పేమెంట్ ఇవ్వకపోవడం వల్ల 2-3 సంవత్సరాలు ఆగిపోయింది ఫ్లైఓవర్. తర్వాత స్థానిక తెలుగుదేశం నాయకుల కృషి వల్ల ఎమ్మెల్యే చొరవ తీసుకొని పని నడిపించడానికి రైతులు ఒప్పించారు. కానీ ఇంతవరకు పేమెంట్ అయితే రాలేదు. తర్వాత ఏం జరిగిందంటే పని స్టార్ట్ చేశారు. గత గవర్నమెంట్లో నత్తనడక నడిచింది. ఈ మధ్య కొంతకాలంగా పని నడిపించారు. 90% పని పూర్తి చేశారు. మెయిన్ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో అతను సబ్ కాంట్రాక్టర్కి లీజుకి ఇచ్చాడు. అతనికి ఒక 7 కోట్ల వరకు లీజుకి ఇస్తే అతను ఒక 4 కోట్ల వరకు చేశాడు, ఒక 60% వరకు. ఈ చేసిన పనికి బిల్లు ఎప్పుడైతే రాలేదో అతను పని ఆఫ్ చేసేసి వెళ్ళిపోయాడు. ఈ వెళ్ళిపోవడం వల్ల ఏమైందంటే ప్రెజర్ అంతా నందిగాం టౌన్ మీద పడుతుంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో మెయిన్ రహదారి. అంటే నందిగాం ఊళ్ళో స్కూల్ జోన్ అంతా ఉంది. ప్రతిసారి చిన్న చిన్న యాక్సిడెంట్లు జరగడం, స్కూల్ పిల్లలు ఇబ్బంది పడడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ 1 కిలోమీటరు బాగా గుంతలు పడిపోయి మెయింటెనెన్స్ లేదు. నేషనల్ హైవే వాళ్ళు నిర్లక్ష్యం చేసేసి గుంతలు కూడా పోర్చట్లేదు. ఇక్కడ దగ్గర దగ్గర ఇద్దరు ముగ్గురు చనిపోవడం జరిగింది. మెయిన్ ప్రమాదాలు చాలా జరిగినాయి.
గుంతలుగా ఉండి రావడానికి పోవడం చాలా ఇబ్బందిగా ఉంది. మేము పావు గంటలో వెళ్ళాల్సిన వాళ్ళం అర్ధ గంట గంట పడుతుంది రావడానికి. రాయి కొట్టేసి కొంచెం పగిలిపోయింది టైర్ కూడా.
ఈ రోడ్డు మూలాన గుంటలు పడి జనానికి ఇబ్బంది అవుతుందండి. పై తొందరగా పూర్తి కావాల్సిందిగా కోరుతున్నాము. ఇది ఇక్కడ నుంచి విజయవాడ నుంచి, వైజాగ్ నుంచి హైదరాబాద్ వెళ్ళే బళ్ళు ఎక్కువ ఉన్నాయండి. ఈ రోడ్డు గుంతల మూలాన ఇబ్బందిగా ఉంది. తొందరగా పై పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాం. ప్రమాదాలు కూడా మన గుంతల వల్ల జరుగుతున్నాయి కదండి. మొత్తం ట్రాఫిక్ మొత్తం ఇటే కదా సార్.
ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ అనేది తొందరగా కంప్లీట్ అయితే వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి కొంచెం ఈజీగా ఉంటుంది. ఎందుకంటే హెవీ వెహికల్స్ కూడా కింద నుంచి వెళ్ళటం వల్ల గుంటలు ఎక్కువ పడిపోతున్నాయి. దానిలో ఒక్కోసారి చిన్నపిల్లలతో వాళ్ళతో వెళ్ళేవారు సడన్గా చూసుకోకుండా క్రాస్ అయినా ఏదన్నా అయినా డ్యామేజెస్ జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఫ్లైఓవర్ ఫినిష్ చేస్తే వాహనదారులకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
అమరావతిలో రాజధాని నిర్మాణం జరుగుతుండడంతో ఇక్కడ హైదరాబాద్కి అమరావతికి కలిపేటువంటి ప్రధాన రహదారి ఇది. గేట్వే ఆఫ్ అమరావతిగా ఈ రహదారి అని చెప్పుకోవచ్చు. ఈ రహదారి నిర్మాణంలో ఉన్నటువంటి ఈ ఫ్లైఓవర్ నిర్మిస్తే వాహనదారులకి అంతా బాగుంటుందని స్థానిక ప్రజలు చెబుతున్నారు. త్వరితగతిన పనులు చేపట్టాలని కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కెమెరామ్యాన్ సైదాతో కృష్ణంనాయుడు, ETV news, Nandigama నుంచి.